అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా హోటల్కు నిప్పి పెట్టడంతో 24 మంది సజీవ దహనం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాజకీయ అస్థిరత నెలకొన్న బంగ్లాదేశ్లో దారుణం జరిగింది. ఆందోళనకారులు ఓ హోటల్కు నిప్పి పెట్టారు. దీంతో 24 మంది సజీవ దహనమయ్యారు, మరికొందరు గాయపడ్డారు. ఇక దేశంలో స్వతంత్ర సమరయోధుల వారసులకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ఆ దేశ సుప్రీంకోర్టు అనుమతినిచ్చింది. ఈ తీర్పునకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు గత 21 రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. ఇక ఇవి తారాస్థాయికి చేరుకోవడంతో వందలాది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇప్పటి వరకు 440 మంది చనిపోయారు. ఇక పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు ఆ దేశ సైన్యం రంగంలోకి దిగి తీవ్రంగా కృషి చేస్తుంది. పైగా దేశ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. ఆమె దేశాన్ని వీడిన కొన్ని గంటల్లోనే 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో జాషోర్ జిల్లాలో ఓ హోటల్కు మంగళవారం ఆందోళనకారులు నిప్పిపెట్టారు. ఈ ఘటనలో 24 మంది సజీవ దహనమయ్యారు. ఇక మృతి చెందిన వారిలో ఒకరు ఇండోనేషియా పౌరుడు కూడా ఉన్నారు. ఈ హోటల్ అవామీ లీగ్ పార్టీ ప్రధాన కార్యదర్శి షహీన్ చాక్లాదర్కు చెందిన జబీర్ ఇంటర్నేషనల్ హోటల్ కావటం గమనార్హం.